Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే ఇది వచ్చేసి రథసప్తమి రోజు వ్లాగ్ అనమాట. సో ముగ్గు చూసారు కదా, ఏదో నాకు వచ్చినట్లుగా అలా ముగ్గు అయితే వేశాను, ఆ రథం ముగ్గు. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడే మా వారు పిల్లలు అందరూ వెళ్ళారు. సో ఇంకా దేవుడికి నైవేద్యంగా పెడదామని చెప్పేసి పరమాన్నం అయితే చేస్తున్నాను. సో పరమాన్నానికి ఫస్ట్ అయితే పాలు పొంగించాలి కదా, అందుకని పాలు అయితే పొంగిస్తున్నాను. ఒక త్రీ టైమ్స్ పొంగిన తర్వాత ఇంకా రైస్ అయితే వేసేసి కుక్కర్లో పెట్టేస్తాను. యాక్చువల్గా గిన్నెలోనే వండాలి, అంటే ఇత్తడి గిన్నెలో వండమని చెప్తారు. కాకపోతే టైం అయిపోతుంది, గిన్నెలో ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పి కుక్కర్లోనే పెట్టేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే పాలు మాత్రం ఒక త్రీ టైమ్స్ అయితే పొంగిచ్చాను. ఇంక ఇదిగోండి, ఇది వచ్చేసి బియ్యము. ఇంకా రథసప్తమి రోజు బియ్యం కూడా కడగకూడదంటండి, నెయ్యి రాసి అలా వేసేయాలంట. కానీ అంటే అలా వేసాను, ఇంకా నెయ్యితో ఏం కాదు, నేనైతే నార్మల్గా బియ్యం కడిగే వేసాను. నాకు ఇవన్నీ ఏమీ తెలియదండి. ఈ మధ్య నేను కూడా యూట్యూబ్లో రమారవి గారు చెప్పినవి విని అలా ఫాలో అవుతూ ఉంటాను. సో పాలైతే మాత్రం పొంగిచ్చాను. ఏ పండగైనా సరే పాలు అలా పొంగించడం నాకు అలవాటే. కాకపోతే ఇంక ఇవాళ త్వరగా పూజ చేసుకుందామని కుక్కర్లో పెట్టేశాను అనమాట, పాలు ఇంకా బియ్యము. సో అదైతే ఉడుకుతూ ఉంది. ఈ లోపల ఇంట్లో ధూపం వేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇవి వచ్చేసి బొగ్గులు కొంచెం వేడి చేస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్య కొంచెం సాటర్డే పూట అట్లాగా ఇంట్లో ధూపం అయితే వేస్తూ ఉన్నాను. ఇది వరకు మాత్రం ధూపం వేసేదాన్ని కాదండి. అంటే నాకు ఒక అపోహ ఉండేది, ఇంట్లో ధూపం వేసిన రోజు స్టార్టింగ్లో గొడవ అయ్యిందనమాట. ఒక టూ టైమ్స్ ధూపం వేసినప్పుడు గొడవ అయింది. సో అప్పటి నుంచి నాకు ఇంట్లో ధూపం వేయాలంటే భయం అనమాట, వేసేదాన్ని కాదు. కానీ అలా ఇంట్లో గొడవ అయినా కూడా వేస్తూనే ఉండాలంట, అప్పుడే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందంట. స్టార్టింగ్ మనకి ఆ నెగిటివిటీ అనేది అట్లా కొంచెం మనకి మూఢనమ్మకంలా ఉండిపోద్ది. కానీ ఇంట్లో ఇలా ధూపం వేయడం వల్ల చాలా మంచిదని చెప్పి చాలామంది చెప్పారు. అందుకని చెప్పేసి నేను వారానికి ఒకసారి అట్లా నాకు కుదిరినప్పుడల్లా ఇంట్లో అయితే ఇలా ధూపం అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా ఒక మంచి చాలా పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇంక ఇలా ఇల్లంతా కూడా ధూపం అయితే వేశాను. ఇంకా అందులో లవంగాలు, ఆ తర్వాత బిర్యానీ ఆకు ఇలాంటివి కూడా వేసి వేస్తే ఇంకా మంచి నెగిటివిటీ పోతుంది, అసలు కంప్లీట్గా నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటాయంట అవి. కాకపోతే బిర్యానీ ఆకు అవి అయిపోయాయి, ఇంక అందుకే మామూలు ధూపం అయితే వేసేసాను, సాంబ్రాణి ధూపము. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే పూజ మందిరం అంతా కూడా పువ్వులు పెట్టేసి రెడీగా పెట్టేశాను. ఇంకా పూజ చేయడం ఒక్కటే, పరమాన్నం అయిపోతే పూజ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి వెండి కాయిన్ అండి. మొన్న మా వారు బైక్ కొన్నప్పుడు ఇచ్చారనమాట, టెన్ గ్రామ్స్ది వెండి కాయిన్ ఫ్రీగా ఇచ్చారు. సో ఇంకా పూజలో పెట్టి పూజ చేద్దాంలే అని దాని మీద శ్రీ యంత్రం ఉంది. సో పూజ చేసుకొని మనం బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిదంట, అందుకని చెప్పి ఇంకా పూజ చేస్తున్నాను. అది కాకుండా అంటే సిల్వర్ని సూర్యుడితో పోలుస్తారు కదా, అంటే ఏమంటారు సూర్యుడికి ఇష్టం అంటారు కదా వెండి. సో అందుకని చెప్పి ఇంకా అలా పెట్టి పూజ అయితే చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఉడికిపోయింది. టూ విజిల్స్ వస్తే చాలు కదా, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఫాస్ట్గా అయిపోద్దని ఇంకా కుక్కర్లో వండడం అంతే. లేదంటే నేను పరమాన్నం చేయడానికి ఒక ఇత్తడిది గిన్నె అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పరమాన్నం గరిటతో కూడా కలపకూడదంటండి. ఇవాళ చేసే పరమాన్నం గరిటతో కూడా కలపకూడదంట. నా దగ్గర ఇంకా వేరేది ఏమీ లేదండి, స్టిక్ లాంటిది తెడ్డుతో కలపాలంట. సో నా దగ్గర లేదు, అందుకని ఇంకా గరిటతోనే కలిపేశాను. ఆ తర్వాత ఇంకా జీడిపప్పు అవి కూడా వేడి చేయకూడదంట, అంటే వేయకూడదంట, ఓన్లీ నెయ్యి ఒకటే వేయాలి అన్నారు. ఇంకా అందుకే అలా నెయ్యి అయితే వేసేసాను. ప్యాకెట్ నెయ్యేలేండి. మా అమ్మ ఇచ్చి అంటే లాస్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు కేజీ నెయ్యి తెచ్చి ఇచ్చింది, అయిపోయింది. ఇంక అప్పటి నుంచి మామూలు ప్యాకెట్ నెయ్యే వాడుతున్నాను. ఏది ఉంటే అది, విశాఖ డైరీ ఉంటే విశాఖ డైరీ, లేదు అనుకుంటే దుర్గా, ఏదో ఒకటి తీసుకొచ్చి వాడతాను అనమాట. సో ఇదిగోండి చక్కెర చక్కెర పొంగల్ కాదు, ఏమంటారు పరమాన్నం అనమాట. బెల్లం అన్నం, పాలు బెల్లమే, ఇంకేం వేయలేదు అందులో, పప్పు అట్లా ఏం వేయలేదు. ఇవాళ రథసప్తమి రోజు వేయకూడదు అని చెప్తారు కదా, సో అది ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత తెలిసి అంటే తెలియనివి చాలా తెలుసుకుంటూ ఉన్నామండి. చాలామంది చెప్తూ ఉంటారు కదా యూట్యూబ్లో, రమారవి గారు కానీ, లేకపోతే నేను ఎక్కువగా ఆవిడని ఫాలో అవుతాను, ఆవిడవి స్టోరీస్ కానీ లేకపోతే ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా ప్రతి పండక్కి కూడా ఆవిడ మనకి వివరించి చెప్తారు కదా. సో నాకు ఏ డౌట్ వచ్చినా సరే ముందు ఆవిడ వీడియోస్ అయితే చూస్తానన్నమాట, నాకు కొంచెం క్లారిఫికేషన్ కోసము. సో ఇంకా ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. పెద్ద హడావిడిగా అయితే ఎప్పుడు నేను పూజ చేయను, కాకపోతే మనశ్శాంతిగా ఒక పది నిమిషాలు ఆదిత్య హృదయం టీవీలో పెట్టుకొని విన్నాను, అలా అంతే అన్నమాట. ఆ తర్వాత ఇంకా టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసి ఇదిగోండి ఇదేంటి అంటే జొన్నలండి. ఆ Jonna ravva చేద్దాం Jonna ravva చేద్దామని చెప్పేసి నైటే నానబెట్టాను అనమాట. ఒక కేజీ జొన్నలు ఇవి. ఆ తర్వాత ఇది వచ్చేసి బియ్యము, రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం కూడా నీట్గా కడిగేసి నైట్ అంతా నానబెట్టేశాను. అంటే బియ్యము ఇవి అస్తమాను బియ్య పిండి కావాలన్నప్పుడల్లా బయట నుంచి హాఫ్ కేజీ ప్యాకెట్స్ అలా తెచ్చుకుంటున్నాను. సో ఒక రెండు కేజీలు పిండి పట్టించి పెట్టుకుందాంలే అని చెప్పేసి నైటు జొన్నలు అలాగే బియ్య పిండిని అదే బియ్యము రెండు నీట్గా కడిగేసి ఇప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వడకట్టేసి ఇట్లా ఎండలో అయితే ఎండబెడతా ఉన్నాను. ఇంకా ఎండలు స్టార్ట్ అయిపోయాయి కదండి, సో ఇలాంటివి ఎండలో ఇంకా స్టోర్ చేసుకునేటివి నీట్గా పెట్టుకోవచ్చు. మంచి ఎండలు అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇంక ఈ రథసప్తమి తర్వాత ఇంక తెలుసు కదా, శివరాత్రి కనుక వెళ్ళింది అంటే ఇంకా దారుణంగా ఉంటాయి ఎండలు అయితే మాత్రం. సో ఇంక ఇప్పుడు ఏంటి అంటే నైటే నానబెట్టేశాను అనమాట జొన్నల్ని. నానబెట్టే కడిగి నానబెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నీళ్ళన్నీ వంపేసి ఇదిగోండి ఇలా బాగా ఎండలో బాగా, అంటే ఇంకా అసలు తడన్న మాటే ఉండకూడదు, అప్పుడైతేనే మనకి Jonna ravva అనేది బాగా వస్తుంది. మనం బయట స్టోర్ చేసుకుంటాం కదా, సో తడి కనుక ఉంది అంటే బూజు పట్టేస్తుంది రవ్వ కానీ పిండి కానీ, తెలుసు కదా మీకు. సో అందుకని చెప్పేసి ఎండ ఎక్కువగా ఉంది, సో ఇప్పుడే బాగా ఎండ పెడుతున్నాను అనమాట. ఇంకా మా మేడైతే గిన్నెలు కూడా కడిగేసి వెళ్ళిపోయింది. ఇంకా బియ్యం కూడా అంతేనండి, బియ్యం కూడా బియ్యం ఏమో పిండి పట్టిస్తాను. ఇలాగ నైట్ అంతా నానబెట్టి మనం పిండి పట్టించుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా ఇంట్లోకి బియ్య పిండి అంటే దోశలకు కూడా మనం ఈ పిండి అయితే వాడుకోవచ్చు. బియ్య పిండి వెంటనే ఇంకా మినపప్పు రుబ్బేసి ఈ పిండిలో కలిపేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా మనం అప్పటికప్పటికే బియ్యం కడిగేసి ఎండబెట్టామనుకోండి దోశలు సరిగా రావు. అలా కాకుండా నైటే గనక మీరు బియ్యం బాగా నానబెట్టి ఉదయానికి ఇలా నీళ్ళన్నీ వంపేసి బాగా ఎండలో ఎండబెట్టి తర్వాత బాగా ఎండిపోయిన తర్వాత మిల్లుకు పట్టించి పౌడర్ చేసి పెట్టుకున్నారనుకోండి దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే బియ్యం ఆల్రెడీ నానాయి కదా, అందుకని అనమాట. పొడి పొడిగా ఉంటుంది పిండి, కానీ మెత్తగా ఉంటుంది అనమాట, బరకగా తగలదు మనకి, ఎందుకంటే బియ్యం నానాయి కాబట్టి. సో అవన్నీ కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తానులేండి రవ్వ అవన్నీ పట్టించి. సో ఏంటంటే ఇంక అవన్నీ నానబెట్టేసి ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి కిందకైతే వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే నేను ఇదిగోండి తోటకూర ములక్కాడ కర్రీ అయితే చేశానండి. ఈ కర్రీ రెసిపీ అయితే నేను ఇంకొక ఛానల్లో అయితే పెట్టాను. సో ఆ ఛానల్లో పెట్టిన లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి మీకు ఎవరికైనా రెసిపీ కావాలి అంటే. నాకు ఇంకొక ఛానల్ ఉందని తెలుసు కదా మీకు, సో ఆ ఛానల్లో పెట్టాను అనమాట రెసిపీ. ఆ తర్వాత అన్నం తినేసి నేనైతే కొంతసేపు నిద్రపోయానండి. అసలు త్రీ డేస్ నుంచి నిద్ర లేదు, వీడియో ఎడిటింగ్ వర్క్స్ బాగా ఎక్కువ అయిపోయాయి అనమాట. అసలు టైం ఉండట్లేదు ఇంట్లో పనికి వాటికి. సో ఆ వీడియో వాయిస్ ఓవర్ అంతా కూడా నైట్ టైమే మేల్కొని ఇస్తున్నాను, ఎందుకంటే అప్పుడే సౌండ్ లేకుండా ఉంటుంది కాబట్టి. ఇంకా నిద్రపోయి లేచి ఇంకా పిల్లలు వచ్చేస్తారు కదా, వాళ్ళ కోసం పిజ్జా చేస్తున్నానండి, ఇన్స్టెంట్గా పిజ్జా అనమాట. సో టమాటో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి మయోనీజు, ఒక టూ స్పూన్స్ మయోనీజు. ఆ తర్వాత ఇది వచ్చేసి వెల్లుల్లిపాయి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలాగా చితక్కొట్టి పెట్టాను అనమాట. ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూను కారము. అన్నీ మన ఇంట్లో ఉండేవేనండి. ఇప్పుడు మయోనీజు, టమాటా సాసు అవన్నీ కూడా మన ఇంట్లో ఉంటున్నాయి కదా, సో ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు పిజ్జా ఎక్కువ మంది ఉన్నప్పుడు పిజ్జా చేసుకోవాలి అంటే ఇలా ఇన్స్టెంట్ పిజ్జా బేసెస్ తెచ్చుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి వెల్లుల్లిపాయి, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ కారము, అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత టమాటో సాస్ అయితే వేసేసాను. సో ఇదేంటి అంటే మనము పిజ్జా మీద వేసుకునే పిజ్జా సాస్ లాగా అనమాట. ఇంకా మనం సపరేట్గా దీనికోసం సెజ్వాన్ సాస్లు లేకపోతే ఇంకా వేరే వేరేవి ఏమీ అవసరం లేదు. ఇది సేమ్ మనకి సెజ్వాన్ సాస్ లాగే ఉంటుంది అనమాట టేస్టు. అందులో అయితే సాల్ట్ ఏం వేయలేదండి, టమాటో సాస్లో ఆల్రెడీ ఉంటుంది కదా, అందుకని నేను సాల్ట్ అయితే వేయలేదు. జస్ట్ కారము, మిరియాల పొడి, వెల్లుల్లి, ఆయిల్ ఇవే వేసాను. సో ఇప్పుడు ఏంటి అంటే అన్నీ రెడీ చేసుకున్నాను కదా, చీజ్ రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఇవి బయట నుంచి తెచ్చుకున్న పిజ్జా బేసెస్ కదా, ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి. మనం బేక్ చేసేటప్పుడు ఏంటంటే ఇవి మనకి సాఫ్ట్గా లేకుండా గట్ గట్టిగా ఉంటాయన్నమాట, చెక్కల్లాగా అవి బేక్ అయిన తర్వాత. అందుకని ఏం చేశానంటే పాలు ఉంటాయి కదా, సో పాలు అయితే వేశాను. పాలు కొంచెం రాయడం వల్ల ఏంటంటే అది సాఫ్ట్ అయ్యి మనకి బ్రెడ్ లాగా ఉంటుంది అనమాట. తినేటప్పుడు తినేయొచ్చు. ఇది వరకు నేను చేసేటప్పుడు పాలు వేయకుండా చేశానా, దానివల్ల ఏంటంటే చెక్కల్లాగా పైనంతా చీజ్ ఉన్న వరకు తినేసి కింద బేస్ అంతా పడేసేవాళ్ళు పిల్లలు. అలా కాకుండా వాటికి పాలు కొంచెం బాగా అప్లై చేసి సాఫ్ట్ అయిన తర్వాత పిజ్జా చేసుకుంటే మనకి చాలా సాఫ్ట్గా అసలు బ్రెడ్ కూడా తినేయొచ్చు అనమాట, అంత బాగుంది. సో అందుకని పాలైతే రాసాను. పాలు రాసేసిన తర్వాత ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న ఈ టమాటో కెచప్ అవన్నీ అది ఉంది కదా, సో అదైతే రాసేసాను. ఆ తర్వాత మయోనీసు, సో ఇదొక ఒక స్పూను, అందులో ఒక స్పూను, ఒక్కొక్క స్పూన్ టమాటో సాసు, ఒక్కొక్క స్పూను మయోనీస్ అయితే రాసేసాను. సో గార్లిక్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. మనం మిరియాల పొడి, వెల్లుల్లి అవన్నీ వేసుకున్నాం కదా, సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇది వచ్చేసి ప్రాసెస్ చీజు, మోజరెల్లా చీజ్ లేదు నా దగ్గర, అయిపోయింది. అందుకని చెప్పి ఇంక ఓన్లీ ప్రాసెస్ చీజే వేశాను. నేను అమూల్ చీజే వాడతానండి. సో ప్రాసెస్ చీజ్ ఏంటి అంటే నన్ను ఇదివరకు అడిగారు, ప్రాసెస్ చీజ్ అనేది సాఫ్ట్గా మెల్ట్ అయిపోతుంది, మనకి సాగదనమాట. మోజరెల్లా చీజ్ అయితే సాగుతుంది, ఇట్లా చూపిస్తారు కదా పిజ్జా తినేటప్పుడు ఇలా సాగుతుంది. సో అదైతే సాగుతుంది, ప్రాసెస్ చీజ్ అనేది సాగదు, జస్ట్ కరిగినట్లుగా ఉంటుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ ఆనియన్ టమాటోస్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పిజ్జా టమాటో పిజ్జా, ఒక పిజ్జా ఆనియన్ది. యాక్చువల్గా క్యాప్సికమ్ ఉంటే చాలా బాగుంటుంది, కాకపోతే క్యాప్సికమ్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు చేయకపోతే ఏడుస్తున్నారు ఇవాళ, అందుకే చేసేసాను అనమాట. ఇవి మొన్న స్పెన్సెస్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. సో ఏంటంటే ఫైనల్గా కొంచెం చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సాల్ట్ వేసాను అంతే. ఎందుకంటే పైన టమాటాలు అవి చప్పగా ఉంటాయి కదా, అందుకని జస్ట్ కొంచెం చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, ఎండుమిరపకాయల పొడిని అలా జల్లాను. అలాగే కొంచెం ఉప్పు కూడా జల్లాను. ఇప్పుడు ఏంటి అంటే స్టవ్ మీద ప్రీ హీట్ చేశాను. ఒక ఐదు నిమిషాల పాటు ఆ కడాయిని వేడి పెట్టుకున్నాను. వేడి పెట్టుకొని అందులో ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే పిజ్జా రెడీ అనమాట.
ఓవెన్ లేకుండా. ఒకవేళ ఓవెన్ కానీ ఓటీజీ కానీ ఉంటే ఇందులో కూడా అంతేనండి. ఫైవ్ మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ పాటు వన్ ఎయిటీ డిగ్రీస్లో కనుక హీట్ చేసుకుంటే చాలు. ఇదేంటి అంటే ఓటీజీ పైన ఒక రాడ్ ఉంటుంది, కింద ఒక రాడ్ ఉంటుంది. సో నేనేంటంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కింద రాడ్ ఆన్ చేస్తాను, ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు పైన రాడ్ అనేది ఆన్ చేస్తాను అనమాట. సో అప్పుడు ఏంటంటే మనకి కరెక్ట్గా బేక్ అయిపోద్ది. టెన్ మినిట్స్ అయితే చాలు ఓవెన్లో కానీ ఓటీజీలో కానీ. సో ఇంక ఈ లోపల ఇదిగోండి మా పిల్లలు అయితే వచ్చేసారు.
అప్పుడు వాటర్ లైట్ వేసి వేసింది, అర్థమైపోయింది. ఏం చేసావు?
గెస్ చేయండి.
పిజ్జా. అంటే ఏదో చేసావు. పిజ్జా.
పిజ్జానా బజ్జీలా?
బజ్జీలా? పిజ్జా. సమోసాలా? పిజ్జా.
అదిగో అక్కడ చెప్పేస్తున్నాడు కదా స్మెల్ చూసి.
పిజ్జానా? నిజంగానా? ఏ హెల్ప్ ఏంటి?
మీరు ఒక హెల్ప్ చేయాలి.
తీస్తావు?
కాదు, నాకు పిండి మిల్లుకి వెళ్ళి బియ్యం పిండి అవి ఆడించుకోరావాలి, సరేనా?
I play Jana Gana Mana Roblox.
ఇదిగోండి ఇంకా పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. పది నిమిషాలు చాలండి, ఎందుకంటే ఆ బేస్ ఆల్రెడీ హాఫ్ కుక్ అయ్యి ఉంటుంది. సో మనం మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు పెట్టుకోండి. ఒకవేళ పది నిమిషాలు సరిపోలేదు అనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు పెట్టుకోండి, అంతేగాని ఎక్కువసేపు స్టవ్ మీద పెట్టి మాత్రం వదిలేయొద్దు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టండి అంతే, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మాడిపోతుంది. సో ఓటీజీలో కూడా అయిపోయింది. అయితేనండి ఓటీజీలో మనకి చీజ్ అనేది పైనంతా కూడా బాగా బేక్ అవుతుంది, అంటే కాలుతుంది అనమాట. సో మనకి స్టవ్ మీద ఏంటి అంటే చీజు మెల్ట్ అవుతుంది కానీ కాలదు. సో ఓటీజీకి ఆ స్టవ్ మీద చేసిన దానికి చిన్న డిఫరెన్స్ ఏంటి అంటే అదొక్కటే అనమాట. ఇక్కడ చూడండి టమాటాలు వాడినట్లు వచ్చాయి ఓటీజీలో. సో ఇక్కడ ఉల్లిపాయలు సరిగా కాలలేదన్నమాట. సో అదేంటంటే మనకి అదొక్క చిన్న ఇది ఉంటుంది స్టవ్ మీద ఓటీజీలో అంతే. కానీ బ్రెడ్ చూసారా అండి, మనం పాలు వేసాం కదా, సో దానివల్ల ఎంత సాఫ్ట్ అయిందో. ఇది వరకు పాలు వేయలేదు నేను, అంటే చాలాసార్లు చేసేదాన్ని. సో పాలు వేయకపోతే ఏంటంటే క్రిస్పీగా ఉంటుంది అనమాట బ్రెడ్ అనేది, ఇలా సాఫ్ట్గా రాదు. సో పాలు వేయడం వల్లనే మనకి బ్రెడ్ తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది, బ్రెడ్ కూడా తినేయొచ్చు, మెత్తగా ఉంటే తినొచ్చు కదా. క్రిస్పీగా ఉంటే ఏంటంటే ఆ చీజ్ ఉన్నంత వరకు తినేసి పిల్లలు మిగతా బేస్ని పక్కన పడేస్తారు. అలా కాకుండా పైన కొంచెం పాలు కనుక స్ప్రింకిల్ చేశారు అంటే బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్ అవుతుంది. అలానే వెనకాల వేయకండి, అంటే పైన మనం చీజు అవి వేస్తాం కదా, అక్కడ ఒక్కటే పాలు అనేవి రాయండి. ఇంకా చుట్టూ కూడా రాయండి, అంతేగాని కింద మాత్రం రాయకండి. కింద రాశారు అంటే మళ్ళీ అంటుకుపోతుంది అనమాట అది. సో ఇంకా పిల్లలు రెండు పిజ్జాలే చేశాను. సో మా వారైతే పిజ్జాలు పెద్దగా తినరులేండి, చీజ్ ఎందుకో మా వారు పెద్దగా నచ్చదు, అందుకని వీడికోటి వాడికోటి చేశాను. మా పెద్దోడు ఆనియన్ పిజ్జా, చిన్నోడికేమో చిన్నోడికేమో ఆనియన్ పిజ్జా, పెద్దోడికేమో టమాటా పిజ్జా, నేనేమో చెరుకు ఒక పీస్ తీసుకొని తింటా ఉన్నాను. సో అదనమాట. సో నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫంక్షన్స్ టైంలో ఇంట్లో ఎక్కువ ఎవరైనా ఉన్నప్పుడు పిజ్జా చేయాలి అంటే ఇలా చేసేయండి, ఫాస్ట్గా అయిపోద్ది. సో ఇంక అక్కడి నుంచి తినేసిన తర్వాత ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలాగా ఎండిపోయాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎండాయో. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడే ఇవి బాగా ఎండాలండి. ఎండ లేదు అంటే మాత్రం బూజు పట్టేస్తాయి కదా, అందుకని చెప్పి బాగా ఎండబెట్టేశాను. ఎండబెట్టిన తర్వాత ఇదిగోండి మిల్లుకి పట్టించాను అనమాట. మామూలుగా అయితే జొన్నలు నేను ఇంట్లోనే ఒక పావు కేజీ అనుకోండి మిక్సీ పట్టేసి జల్లిచ్చేసి నూకలాగా వస్తుంది కదా, సో ఆ నూకతోటి ఉప్మా చేసుకునేదాన్ని. ఆ పిండిని మామూలుగా దోశల్లో వేసేసేదాన్ని అనమాట. ఎక్కువ చపాతీ కంటే కూడా నేను జొన్నల్ని దోశల్లోనే ఇడ్లీలోనే వేసేసేదాన్ని ఆ పిండిని, జొన్న పిండిని. కానీ ఇప్పుడు ఏంటంటే ఎలాగో బియ్యం పట్టిస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా జొన్నల్ని కూడా పట్టించాను అనమాట. అయితే రవ్వలాగా అడిగాను, రవ్వలాగా చేసుకున్నాను. నూక అంటాం కదా, సో వైజాగ్ సైడ్ అయితే నూక అంటారులేండి, జొన్న జొన్న రవ్వ అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇందులో పిండి ఉంది. సో ఇప్పుడు ఈ పిండిని ఏంటి అంటే మనం జల్లించుకునేది ఉంటుంది కదా, సో జల్లించేసుకొని పిండిని సపరేట్ చేసేసుకుంటే ఆ పిండితోటి మనం జావ చేసుకోవచ్చు, లేదనుకుంటే దోశ ఇడ్లీల్లో కూడా వేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా ఈ జొన్న రవ్వతోటి కిచిడీ చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. సాంబార్ రైస్కి బదులుగా రైస్కి బదులుగా సాంబార్లో ఈ జొన్న జొన్న రవ్వ వేసేసి ఉడికించుకుంటే భలే భలే ఉంటుందండి. ఇంక సేమ్ మనం రైస్తో ఏ ఏం వెరైటీస్ చేసుకుంటామో ఈ జొన్న రవ్వతోటి అవన్నీ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎక్కువ పిండి అయితే ఏం రాలేదు, ఒక పావు కేజీ కూడా రాలేదనుకుంటా బహుశా, ఒక చిన్న కప్పు వచ్చింది అంతే. మిగతాదంతా కూడా రవ్వే. సో మీకు దీంతో ఉప్మా ఎలా చేయాలి రెసిపీస్ అనేవి ముందు ముందు షేర్ చేస్తానులేండి. కిచిడి ఎలా చేయాలి, పొంగల్ ఎలా చేయాలి అవన్నీ కూడా. ఇంకా రాగులు కూడా రాగులు కూడా ఆల్రెడీ నానబెట్టాను, మీకు అది ఇంకొక వీడియోలో చూపిస్తాను రాగి పిండి కూడా ఎలా పట్టించాలి ఏంటి అని. ఎందుకంటే స్ప్రౌట్స్ వస్తే మంచిది కదా అని చెప్పేసి కట్ అంటే మూట కట్టి పెట్టాను అనమాట. అవి మంచిగా మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే బాగా పిండిని వేడిగా ఉంది, సో అంటే వేడిగా ఇందాక ఉండింది, ఇలాగా మొత్తం అంతా ఒక గిన్నెలో వేసేసి చల్లారబెట్టేసాను అనమాట. ఎందుకంటే మిల్లుకి పట్టించినప్పుడు ఆ మిల్లులో నుంచి వచ్చినప్పుడు చాలా వేడివేడిగా ఉంటుంది అనమాట పిండిని. సో వేడిగా అస్సలు ఉండకూడదు, బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతనే మనం స్టోర్ చేసుకోవాలి. చూసారా బియ్యం పిండి ఎంత పొడి పొడిగా ఉందో, అంటే అంతలాగా మనం బియ్యంని ఎండబెట్టుకోవాలి.
ఇది బరకగా అస్సలు ఉండదండి, ఎందుకంటే మనం బాగా నానబెట్టాం కదా, నైట్ అంతా నానబెట్టాను కాబట్టి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకా బాగా పొడి పొడిగా ఉంది. సో దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎంచక్కా ముగ్గులు వేసుకోవచ్చు, ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్లోకి బాగా యూజ్ అవుద్ది అనమాట ఈ బియ్యం పిండి అయితే మాత్రం. సో ఇంక ఇలాగా Jonna ravva బియ్యం పిండి అయితే ఇలా తయారు చేసి పెట్టుకున్నానండి. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మరి మీకు ఈ వ్లాగ్ కొంచెమైనా యూజ్ అయింది అనుకుంటున్నాను. సో మీకు కనుక ఇది నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకొక వ్లాగ్తో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.